మన దేశంలో ధనం మూలం ఇదం జగత్ అని అంటారు. ధనము ప్రపంచంలో ప్రతి ఒక్కరికి కావాల్సిందే. డబ్బు లేకుండా ఎక్కడ ఏ పని కూడా అవ్వట్లేదు, అవ్వదు కూడా. ఎందుకంటే డబ్బుతోనే ప్రతిదీ ముడిపడి ఉంటుంది. అలా అని డబ్బే శాశ్వతం కాదు. ఎందుకంటే డబ్బు అవసరానికి తగ్గట్టు ఉండాలి కానీ అదే ఆశగా ఉండకూడదు. బైబిల్లో ఒక వాక్యం ఉంది, ధనాపేక్ష సమస్త కీడుకు మూలమని. అంతే కదా, మనము ధనం కోసమే ప్రాకులాడేటప్పుడు అది మంచి ఏదో చెడేదో మనకు తెలీదు. అప్పుడు ఏంటంటే ధనం మొక్క మీదే దాని మీదే మనం దృష్టి ఉంచుతాం కాబట్టి మనం వెళ్ళే దారి మంచిదా చెడ్డదా అనే ఆలోచన కూడా రాదు, విచక్షణ జ్ఞానం ఉండదు. కాబట్టి మనకి ధనం అనేది మన అవసరానికి తగ్గట్టు సంపాదించుకోవాలి, అది కష్టపడి సంపాదించాలి. ధనం అనేది రెండు మార్గాల్లో మనకు వస్తుంది. ఒకటి నీతిగా సంపాదించేది, ఇంకొకటి అక్రమంగా సంపాదించేది. నాకు తెలిసినంత వరకు నీతిగా సంపాదించే రూపాయి అయినా మనకి మిగులుతుంది, అది మనకి ఆరోగ్యం కూడా ఇస్తుంది. కానీ అన్యాయంగా అక్రమంగా ఎవరి దగ్గర దోపిడీ చేస్తూ, వాళ్ళని వీళ్ళని మోసం చేస్తూ, ఇంట్లో వాళ్ళని మోసం చేస్తూ, చుట్టాల బంధువులను మోసం చేస్తూ సంపాదించే ఏ సంపాదన కూడా ఆ క్షణానికి నీకు ఆ రూపంలో వచ్చిందని అనుకుంటారు కానీ మరొక రూపంలో ఖచ్చితంగా పోతుంది. ఎందుకంటే అది ఆరోగ్యపరంగా పోవచ్చు, ఇంకో రీతిలో పోవచ్చు, ఎవరైనా ధనాన్ని దొంగతనం కూడా చేయొచ్చు. ఎందుకంటే పరలోకంలో మనం దాచుకునే ధనం అనేది ఉంటుంది కానీ ఇహమందు దాచుకునే ధనానికి చిమ్మెట తుప్పు పట్టేస్తుంది కానీ ధనం అనేది శాశ్వతం కాదు. కానీ మనకున్న ధనాన్ని బట్టి గర్వించకూడదు, మనకున్న పలుకుబడి బట్టి కూడా గర్వించకూడదు. ధనము పలుకుబడి అనేది మనలో ఉన్న తగ్గింపు తత్వం బట్టి మనకు వస్తుంది. మనకి ధనం ఎంత ఉన్నా కూడా నీకు గౌరవిస్తారో లేదో తర్వాత సంగతి, కానీ ధనం ఉన్నప్పుడు నిన్ను గౌరవించవచ్చు, కానీ ధనం నీ దగ్గర నుంచి పోయాక గౌరవించరు. కానీ మనం ఉన్న దగ్గర మన ధనం అనేది ఇతరులకి మేలు చేసే విధంగా ఉండాలి, మనం కూడా సంతోషంగా ఉండే విధంగా ఉండాలి. అంతేగాని ధనమే శాశ్వతం కాదు. ఈరోజైతే గుడ్డు మునక్కాడ నెత్తళ్ళ కర్రీ అయితే చేశాను. సండే స్పెషల్ ఏదైనా ఉందంటే ఈరోజు ఇదే చేశాను. ఎందుకంటే మన జాన్ 1కి నాన్ వెజ్ అంతా వండేసాను, ఇంకా దాని మీద తినాలనే మనసు కూడా లేదు. సో ఈ కాంబినేషన్లో అయితే కర్రీ చేశాను. మొత్తానికైతే వేడి వేడి అన్నంలో చక్కగా తినాలనిపించింది. మొత్తానికైతే సండే వీడియో అయితే ఇది. మరి ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మిగతా వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Thanks for watching. మీరు చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మా లాంటి వాళ్ళని మోటివేట్ చేయండి. మేము ఇంటి దగ్గర ఉండి ఏదో ఒకటి ఇలాంటి వీడియోస్ యూట్యూబ్ చేయాలని ఎప్పటి నుంచో ఫ్యాషన్, అప్పటి నుంచి ఇలా కష్టపడి చేస్తున్నాము. ఇది ఒక్క రోజుతో పోయేది కాదు. ఒకవేళ ఇలాంటి వీడియోస్ చూస్తే మీరు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి.